ఏదైతే బీఆర్ఎస్ పార్టీ సంబంధించి ఇరవై ఐదు సంవత్సరానికి అయితే అడుగు పెడుతుంది. దీనికి సంబంధించి సిల్వర్ జూబ్లీ వేడుకలు అయితే చాలా పెద్ద ఎత్తున జరుపుకోవాలని అయితే ప్రణాళిక అయితే రూపొందిస్తున్నారు. ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశ చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి సంబంధించి దీని గురించి కూడా కేటీఆర్ అయితే చాలా క్లుప్తంగా వివరించారు. మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఇంకే విధంగా ఢీకొంటాం, మరి ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు మరి ఎంత మొత్తంలో ఇంప్లిమెంటేషన్ అయినాయి, ప్రజలు మరి వాస్తవంగా ఈరోజు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అంశాల గురించి కూడా మాట్లాడిండు. అది వాటి గురించి కూడా మాట్లాడదాం. తెలంగాణ సమాజం గెలిపే ముఖ్యం, ఉద్యమకారులను ఒకతాటిపైకి తెస్తాం, అన్ని వర్గాలకు దగ్గరయ్యేలా కార్యక్రమాలు, కాంగ్రెస్ పాపాలను ఎండగట్టే బాధ్యత మాపై ఉంది. బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల పార్టీ. ముప్పై సార్లు ఢిల్లీ వెళ్ళి ఏం సాధించారు? కులగణనపై ముఖ్యమంత్రికి కౌంటర్. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇక సీఎం రేవంత్ రెడ్డి పన్నెండు నెలల్లో సుమారు ముప్పై సార్లు ఢిల్లీ వేయండు. మా ఢిల్లీ పోయి తెలంగాణకు సంబంధించి ఏమన్నా నిధులు పట్టుకొచ్చిండా అంటే లేదు. మరి ఏమని చెప్తాడు ప్రెస్ మీట్లో పెట్టి కూర్చొని, నేను ఆ మంత్రిని కలిసిన, ఈ శాఖ మంత్రిని కలిసిన, ఆ మంత్రిని కలిసిన, ముప్పై సార్లు పోయి ఈ మంత్రిని కలిసిన అని చెప్తాడు. మరి ముప్పై సార్లు పోయి ఏ మంత్రిని కలిస్తే ఏం పని అయింది అంటే ముప్పై సార్లు అంటే నెలకు సుమారు రెండు సార్లు అనుకో, మూడు సార్లు అనుకో పోయినప్పుడు నువ్వు రాష్ట్రానికి తెచ్చిన సంపద ఎంత, నువ్వు రాష్ట్రానికి తెచ్చిన వాటా ఎంత, రాష్ట్రాన్ని నువ్వు చేసింది ఎంత, మొత్తానికి అంటే సంబంధించి దీనికి సంబంధించి కులగణన అంశం మీద కూడా చాలా పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేసినట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీని ఎండగట్టే బాధ్యత మాపైన ఉన్నదని కూడా కేటీఆర్ చెప్తున్నాడు. అదేవిధంగా చూసుకుంటే అన్ని వర్గాలకు దగ్గర అయితే మేము ఖచ్చితంగా ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ ఎండగడతామని అయితే చెప్తున్నాడు. అధికారమే పరమావధిగా పనిచేసే ఆలోచన తమకు లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కుండ బద్దలు కొట్టారు. అంటే అధికారం కోసం మేము పనిచేయం, ప్రజల కోసమే పనిచేస్తాం, ప్రజల విజయమే మా విజయం అని అయితే కేటీఆర్ చెప్పిండు. తెలంగాణ అస్తిత్వం, ప్రజల ప్రజల ప్రయోజనాల పరిరక్షణే తమకు ముఖ్యమని పేర్కొన్నారు. అంటే తెలంగాణకు సంబంధించి ప్రజలు ఏ సుఖ సంతోషాలతో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా మంచి జీవితం గడపడం, లేకపోతే వాళ్ళకి చేస్తున్నటువంటి ఏదైతే మంచి ఉంటుందో అది జరిగేటట్టు మేము చూస్తాం. వాళ్ళకి ఏ బాధ వచ్చినా కూడా మేము దాన్ని ముందుండి దాన్ని తీర్చే మొదటి మెట్టుగా మేము ఉంటామని అయితే చెప్తున్నాడు. ఇక తెలంగాణ భవన్లో జరిగిన విస్తృత స్థాయి సమావేశం అనంతరం వివరాలను వెల్లడించారు. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఏడాది మొత్తం ఉత్సవాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ రజతోత్సవాలను వినూత్నంగా నిర్వహించి ఉద్యమకారులను తిరిగి ఒకటి చేస్తూ ముందుకు పోవాలనే ఆలోచన చేశామన్నారు. సీనియర్ నాయకులతో పాటు పార్టీయేతర వ్యక్తులతో కూడా కొన్ని కమిటీలను కేసీఆర్ మార్గదర్శనంలో ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా దిగవంత బీజేపీ నేత అరుణ్ జైట్లీ మాటలను గుర్తు చేస్తున్నారు. కేసీఆర్లో ఉద్యమ నాయకుడిని మాత్రమే కాదని పాలన దక్షతను కూడా చూస్తున్నామని అరుణ్ జైట్లీ అన్న మాటలను కేటీఆర్ గుర్తు చేశారు. ఆనాడు ఏదైతే బీజేపీ నేత అరుణ్ జైట్లీ అంటే మాజీ మంత్రి కూడా అయినా ఈయన కేసీఆర్ గొప్పతనం, కేసీఆర్ ఏంటిది, ఆయన పాలన ఏ విధంగా అందించిండు ప్రజలకు అనే విషయాలు కూడా చెప్పింది ఒకసారి గుర్తు చేసిండు. అదేవిధంగా చూసుకుంటే ఏడాది కాంగ్రెస్ పాలనలోని దుర్మార్గాలను ఎండగట్టాల్సిన బాధ్యత తమపై ఉందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చేతగాని కాంగ్రెస్ సంక్షోభంలోకి నెట్టిందన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి అసలు పని ఎట్లా వేయాలో తెలియదు, దాని మీద అవగాహన ఉండదు, ఏం తెలియదు, ఓటెత్తు పోకడా ఒక సూచనలు అభిప్రాయాలు తీసుకుంటామంటారు, అది ఉండదు. ఇదంతా చేస్తే ఏం చేస్తున్నారంటే రాష్ట్రాన్ని మొత్తం కూడా సంక్షోభంలోకి నెడుతున్నది. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ కూడా ఆర్థిక లోట, ఆర్థికంగా చాలా వరకు వెనుకబడిపోయే పరిస్థితి పరిస్థితులు ఉంటాయి అన్నట్టు కూడా చెప్తున్నారు. ఇక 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 చూస్తే సర్కారు ఏడుబడిలో నాలుగు వందల ముప్పై మంది రైతులు, వంద మందికి పైగా ఆటో డ్రైవర్లు, ముప్పై మందికి పైగా నేత కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని, యాభైకి పైగా విద్యార్థులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు చనిపోయారని వాపోయారు. అంటే తెలంగాణ ఏర్పడి పన్నెండు నెలల కాలంలో నాలుగు వందల ముప్పై మంది రైతులు, వంద మంది ఆటో డ్రైవర్లు, ముప్పై మంది పైగా ఎవరు నేత నేతన్నలు, ఇంకా యాభై మంది పైగా విద్యార్థులు, అదేవిధంగా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా వాళ్ళ భూములు ఏవైతున్నాయో వాటి రేట్లు పెరగక రియల్ ఎస్టేట్ వ్యవస్థ కూడా మొత్తం కూడా కుదేలైపోయిన పరిస్థితిలో చివరికి వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకొని ఈ రకంగా తెలంగాణను అయితే చిత్రీకరిస్తున్నాడని కూడా చెప్తున్న సందర్భం. ఇక తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ప్రజల కష్టాలను అర్థం చేసుకున్న పార్టీగా రజతోత్సవాలను జరుపుకుంటూనే అన్ని వర్గాలకు దగ్గరయ్యేలా ప్రణాళికలు రూపొందిస్తామన్నారు. ఇక దీనికి సంబంధించి తెలంగాణ ప్రజలకు అన్ని వర్గాలకు ఏదైతే రజతోత్సవాలను వాళ్ళని ఇన్వాల్వ్ చేసి చాలా పెద్ద ఎత్తున రూపొందిస్తున్నట్టు కూడా చెప్పారు. ఇక బీసీలకు నలభై రెండు శాతంపై కార్యాచరణ ప్రకటిస్తాం, కులగణన తప్పుల తడాకా అంటే ఓ జోకులా సిల్లీగా తీసుకుంటున్నారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. కులగణనపై పాడిందే పాడరా అన్నట్టుగా సీఎం వ్యవహరిస్తున్నారు. ఇక చిల్లర వ్యవహారంలో సీఎం తీసుకున్నారన్నారు. నలభై రెండు శాతంపై కార్యాచరణ ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎట్లా సాధ్యం అవుతుందని ఇప్పుడు అంటున్నారని, ఓట్ల కోసం ఏమైనా మాట్లాడొచ్చా అని ప్రశ్నించారు. సమాజం మొత్తం గమనిస్తుందని బీసీ సంఘాలు నిర్ద్వి నిర్ద్వంద్వంతో ఉన్నాయని తెలిపారు. రేవంత్ రెడ్డి ఎప్పుడు దేక్తలేడని, ఇంట్లో కూడా పట్టించుకుంటున్నారో లేదో అని వ్యాఖ్యానించారు. బజారు భాష మాట్లాడటం ఈజీ అని, పరిపాలన కష్టమని ఇప్పుడు జనం కూడా చూస్తున్నారని కేటీఆర్ అన్నారు. ఢిల్లీకి ముప్పై ఐదు సార్లు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి ఏం సాధించారని ప్రశ్నించారు. ఇక ఏదైతే కులగణనకు సంబంధించి ఆ రోజు వీళ్ళు ఏమని చెప్పారంటే, మేము అధికారంలోకి వచ్చినాక ఏదైతే బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషను ఏదైతే ఇస్తామని చెప్పారు. ప్రాంతీయ అంటే స్థానికంగా ఎలక్షన్లో కూడా నలభై రెండు శాతం మీకు వెసులుబాటు కల్పిస్తామని చెప్పారు. మరి ఈరోజు ఆ నలభై రెండు శాతం ఏదైతే అమలు చేయడానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సర్వేలో తప్పు లెక్కలు చూపెడుతున్నారు, బీసీలను చాలా వరకు దగా చేస్తున్నారు. అంటే బీసీలకు సంబంధించి వాళ్ళ జనాభా ఎంత అని చెప్తున్నారంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు సర్వే చేసినప్పుడు బీసీలు యాభై ఆరు శాతం యాభై ఆరు శాతం యాభై రెండు నుంచి యాభై ఆరు శాతం ఎంతో ఉన్నదని చెప్పారు. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి సర్వేలు ఏం చెప్తున్నారు, నలభై రెండు శాతం బీసీలు ఉన్నారు అని చెప్తున్నారు. అంటే పది శాతం బీసీలు ఏడవేరు అని ఇక్కడ బీసీ నాయకులు కావచ్చు, మిగతా బీసీ సంబంధించిన వర్గాలు కూడా మొత్తం కూడా ప్రభుత్వాన్ని మండిపడుతున్నాయి. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా పెద్ద ఎత్తున దీని గురించి ప్రభుత్వం మీద మండిపడ్డాయి. ప్రభుత్వానికి ఖచ్చితంగా వీళ్ళు ఎప్పటికప్పుడు అల్టిమేటం ఇచ్చుకుంటున్నారు కాబట్టి వీళ్ళు మళ్ళా రీసర్వే చేసిర్రు, అందుకే ప్రభుత్వం కూడా దిగచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఓట్ల కోసం వీళ్ళు ఎంతకైనా దిగజారుతారు, ఎన్ని హామీలు ఇస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించి మాటలను కూడా ఈరోజు ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అట్లాగే పట్టభద్రులు ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా చాలా వరకు కాంగ్రెస్ సంబంధించి చాలా వ్యతిరేకత ఉన్నట్టు కూడా అర్థమవుతున్న పరిస్థితి. ఇక బహిరంగ సభ గురించి ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సంస్థాగత పటిష్టం చేయాలని భావిస్తున్నామని ఏప్రిల్ రెండో వారంలో ప్రతినిధుల సమావేశం హైదరాబాద్ నగరంలో ఉంటుందన్నారు. తేదీ స్థలం త్వరలో ప్రకటిస్తామన్నారు. బహిరంగ సభ ఏప్రిల్ ఇరవై ఐదున నిర్వహించాలనుకుంటున్నట్టు తెలిపారు. పన్నెండు నెలల పాటు వివిధ రకాల కార్యక్రమాలు వివిధ రకాల ప్రజలతో మమేకమయ్యేలా చేయాలని భావిస్తున్నామన్నారు. అలాగే పార్టీ శిక్షణ తరగతులు ఉంటాయన్నారు. పార్టీ శ్రేణులను యాక్టివ్ చేయనున్నట్లు తెలిపారు. ప్రజా సమస్యలు కూడా చర్చకు చర్చించుకుంటున్నామని, తాగునీటి, సాగునీటి, విద్యా, వైద్య రంగంలో విస్తృతమైన చర్చ జరిగిందన్నారు. కేంద్రంపై పోరాటం చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇక కృష్ణా జలాల విషయంలో కేంద్రంపై పోరాటానికి కార్యాచరణకు దిగపోతే పార్టీ తరపు పోరాటం చేస్తామన్నారు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నప్పటికీ ఎనిమిది పైసలు కూడా బడ్జెట్లో రాష్ట్రానికి దక్కింది గుండు సున్నా అన్నారు. తమ ఇంటి పార్టీ ఢిల్లీలో ఉంటే కేంద్రం మెడలు వంచే విషయంలో ఏకంగా పోరాడింది. ఇక రాష్ట్ర ప్రజలు గతంలో చూశారన్నారు. ఇక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి నిర్వహించనున్నట్టు తెలిపారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికల ఈ ఏడాది మొత్తం బిజీగా ఉంటామన్నారు. కేసీఆర్ చివరిగా ఓ మాట అన్నారని, పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి, ప్రజలు గెలవాలి, తెలంగాణ సమాజం గెలవాలన్నదే ముఖ్యమని కేసీఆర్ అన్నారని కేటీఆర్ అయితే వ్యాఖ్యలు చేసి, దీనికి సంబంధించి వాస్తవంగా మరి ఏదైతే ఇన్ని రోజుల నుంచి ఏడాది కాలంలో వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ సానుభూతి పరులు సానుభూతి పరులు కావచ్చు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా అంటే గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఇక చాలా చాలా ప్రాంతాల్లో పాపం వీళ్ళ మీద ఆక్రమ కేసులు బనాయించడం, లేకపోతే దాడులు చేయడం, చాలా రకాలుగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్లు ఇబ్బందులు పెడుతున్నారని కూడా మనం చాలా సందర్భాల్లో విన్నాం. దీనికి సంబంధించి కూడా వీళ్ళ లోపల కొంతవరకు ఉత్సాహాన్ని రేపే విధంగా మేము ప్రణాళికలు కూడా చేస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే మా యొక్క అధినేత కూడా బయటకు వచ్చిండు. ఖచ్చితంగా మేము దీనికి సంబంధించి కూడా మేము ఏదైతే ఓడిపోయినామని దిగ అంటే ఓడిపోయినామని దిగులుగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల తరపున మాకు ఇచ్చినటువంటి ప్రతిపక్ష హోదాను ఎప్పటికప్పుడు పటిష్టంగా అమలు చేసే అంటే బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాం. ఖచ్చితంగా ప్రజల తరపున మేము గొంతుగా ఉండి ప్రభుత్వాన్ని నిలదీస్తామని అయితే కేటీఆర్ వ్యాఖ్యానించిండు.